Hello guys, welcome to our channel Madhu Dasari. మేమైతే బయటకు అయితే వచ్చినాం మ్యాంగోస్ ఇంకా కొనుక్కు ఇంకా వేరే సామాన్ కొనుక్కుంటానికి మ్యాంగోస్ దగ్గరికి అయితే వచ్చినాం. మ్యాంగోస్ అయితే చూడండి, ఈ సమ్మర్లో అయితే మ్యాంగోస్ మనకు ఫుల్ దొరుకుతాయి. మ్యాంగోస్ మాత్రం తినండి తినండి మిస్ కాకండి. అట్లనే ముంజలు కూడా తినండి. ఓకే, ఇప్పుడైతే మేమైతే మ్యాంగోస్ అయితే తీసుకుంటున్నాం. మ్యాంగోస్ చూడగానే నోరు ఊరుతుంది కదా, ఎంత బాగున్నాయి మ్యాంగోస్ అయితే. పండు ఇందులో కచ్చా కూడా ఉంటాయి, పండు అని చూపిస్తారు. లైట్ లైట్ గ్రీన్ కలర్లో అయితే ఉంటాయి కదా, అవి మాత్రం తీసుకోకండి. అవి అయితే కచ్చనే ఉంటాయి, టేస్ట్ అయితే పుల్లా ఉంటుంది, కొంచెం స్వీట్గా కొంచెం పుల్లా అయితే ఉంటుంది. మీరైతే తీసుకోకండి అట్లాంటివి. ఓన్లీ మొత్తం పండు అయితేనే తీసుకోండి, మొత్తం పండు పండింది అయితే తీసుకోండి. మరు మరీ ఎక్కువ పండింది అయితే కూడా తీసుకోవద్దు, అలా పురుగులు అయితే ఉంటాయి. ఏ మ్యాంగోస్ అయితే తీసుకుంటున్నాం ఇప్పుడు. ఇట్లా ఇట్లా గ్రీన్ గ్రీన్ ఉంది కదా, అట్లాంటివి అయితే తీసుకోకండి. కొంచెం మనకైతే పండు అనిపిస్తాయి కానీ తిన్నాక టేస్ట్ తెలుస్తుంది, పుల్లగా ఉంటుంది. మేము ఇంటికి వచ్చిన తర్వాత తిన్నాక తెలిసింది. మీరు కనుక అట్లయితే చేయకండి. మ్యాంగోస్ అయితే తీసుకుంటాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ అయితే మేము అంటే ఫుడ్ హోల్సేల్ ఉంటుంది కదా, ఫుడ్ది ఫుడ్ గురించి అక్కడికైతే వచ్చినాం. అక్కడ రసగుల్లా, బిస్కెట్స్, ఇంకా స్వీట్స్ తీసుకుందాం అనుకున్నాం, కానీ స్వీట్స్ తీసుకోలేం. ఇక్కడ ఉన్న rasgulla, biscuit, cream biscuit packet, bread packet అట్లయితే తీసుకున్నాం. ఓకే, ఇక్కడ టూ టూ రసగుల్లా ప్యాకెట్స్, ఒకటి ఇట్లా రౌండ్ ఇవి అయితే ఇంకోటి ఒక్క ప్యాకెట్ తీసుకున్నాం. ఈ టూ తీసుకున్నాం. ఓకే, ఇక్కడ చూడండి చాలా ఉన్నాయి తినడానికి, మీరు తీసుకోవచ్చు. షాప్ ఉన్న వాళ్ళకైతే తీసుకోవచ్చు. మేము కనుక పోతే, నేను మా తమ్ముడు కనుక పోతే అక్కడ ఉన్న అన్నీ తీసుకునేటోళ్ళం, కానీ మేమైతే పోలేదు. మరి ఆ షాప్ అంటే షాప్ కాదు, కొన్ని. నెక్స్ట్ అయితే ఓకే, నెక్స్ట్ మనం చెరుకు బండి దగ్గరికి అయితే వచ్చినాం. చెరుకు జ్యూస్ అయితే తాగండి, చెరుకు జ్యూస్ మంచిది. నెక్స్ట్ మ్యాంగో ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నామో చూపిస్తున్నాం. Mangoes, two rasgulla packets, biscuit packet, ఇంకా బ్రెడ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.